హలో అండి, welcome back to my channel. ఈరోజైతే చేపల పులుసు మా స్టైల్లో నేను ఎలా చేస్తున్నానో మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. అండ్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఈరోజు సండే కదండి, అందరూ ఏమేమి వండుకున్నారో కామెంట్లో తెలపండి. మేమైతే చేపలు అయితే తెచ్చుకున్నాము. సగము పులుసు పెడుతున్నాను, సగం అనేది ఫ్రై చేస్తున్నాను అన్నమాట. ఏ విధంగా చేస్తున్నాను ఏంటి, సింపుల్గా ఎలా వండుకోవాలి అనేది చిన్న వీడియో అయితే తీస్తాను అనమాట. అండ్ మా స్టైల్లో మేము వండుకునే విధానాన్ని మీకు చూపిస్తున్నాం అనమాట. నచ్చిన వాళ్ళు లైక్ చేసేయండి, అలాగే షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేసేయండి. ఇప్పుడైతే నేను ఇక్కడ చేపలను అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. కల్లుప్పు వేసేసి బాగా కడిగేసుకున్నాను అనమాట. కడిగేసేసుకొని అందులో ఉప్పు, కారం, అల్లం పేస్టు వేసేసుకొని బాగా కలిపేసుకొని అండ్ పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ ఉల్లిపాయలు కూడా కోసుకున్నానండి. ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, పెద్ద ఉల్లిపాయలు. అలాగే అందులోకి దాల్చిన చెక్క, అలాగే లవంగాలు, బిర్యానీ ఆకు వేస్తున్నానండి. ఇక్కడ 2 ఆకులు వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆ నీసు వాసన అనేది రాదనమాట. నేను ఎక్కువ అలా వేస్తానన్నమాట. ఆకు అనేది వేస్తాను, ఒకటైనా వేసుకుంటాను, బాగుంటుంది స్మెల్ అనేది. ఇక్కడైతే చూడండి, నేను ఇంకా స్టవ్ మీద అయితే ఒక ఎడల్పు చట్టి లాంటిది పెట్టుకున్నాను అనమాట. తపాలా అంటే ఎడల్పుగా ఉంటే బాగుంటుంది చేపల పులుసుకి. ఆ విధంగా అన్ని మ్యాక్సిమం ఎక్కువ అలాగే వండుతారనుకోండి ఎడల్పు ఆ తపాలాలోనే. నేను కూడా ఇక్కడ ఎడల్పు చట్టి అనేది తీసుకున్నాను. ఇందులో ఆయిల్ అయితే 3 గంటల ఆయిల్, ఇక్కడ మీకు గంట చూపించాను కదా, ఆ గంటతో 3 గంటల ఆయిల్ అనేది వేసుకున్నాను అనమాట. ఇందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత చెక్క, అలాగే లవంగాలు, బిర్యానీ ఆకు వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసేసుకోవాలండి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత పుదీనా వేస్తున్నాను. అండ్ పుదీనా చాలా బాగుంటుందండి దేంట్లోకి వేసుకున్నా కూడా, నేనైతే వేసుకుంటున్నాను. కొంచెం వేగిన తర్వాత ఇక్కడ అల్లం పేస్ట్ అయితే ఇక్కడ 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. ఎందుకంటే ముందుగా మనము ముక్కల్లో ఆల్రెడీ అల్లం పేస్ట్ అనేది ఒక 2 స్పూన్లు వేసి కలిపాను. ఇక్కడ 2 స్పూన్లు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం అల్లం పేస్టు పచ్చివాసన పోయేదాకా కూడా వేయించేసుకోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. వేగిన తర్వాత ఇక్కడ చేప ముక్కలు కూడా వేసేసుకున్నానండి. చూడండి ఈ విధంగా. ఇంకా ఈ విధంగా అన్నీ కూడా సరి చేసుకొని చక్కగా దీని మీద కొంచెం మళ్ళీ కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు కొంచెం పుదీనాకు వేసేసి ఇంకా మూత అయితే పెట్టేస్తున్నానండి. చాలా బాగుంటుంది అండ్ సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. అండ్ తిన్నాకే నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. చాలా బాగుందండి అసలు. అండ్ సింపుల్గా ఉంటుంది, మనం ఎక్కువ ఎక్కువ మసాలా వేసుకున్నా కూడా అంత తేడా చేస్తుందండి. అందుకనే నేను అయితే ఈ విధంగా అయితే చేసుకుంటాను అన్నమాట. చాలా బాగుంటుందండి ఈ విధంగా, అండ్ సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. అన్నీ పులుపు కానీ కారం ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, మసాలా అంతా కూడా చాలా బాగా కుదిరింది చేపల పులుసు. ఇంకా చూసారు కదా, ఇక్కడ నేను ముక్కలు మగ్గిపోయినాయి కదా, కొంచెం మగ్గిన తర్వాత నేను ఇక్కడ కారం అనేది ఇందాక కొంచెమే వేసానండి ముక్కల్లో కలిపినప్పుడు, ఇప్పుడు మళ్ళీ వేసుకుంటున్నాను అన్నమాట. కారం ఒక స్పూన్నర 2 స్పూన్లు వేసాను కదా. అలాగే మసాలా కూడా అండ్ కొబ్బరి గసాలు పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా రెండు వేసిన తర్వాత చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నానండి. చింతపండు పులుసు ఎంత వేసానంటే ఒక మామూలుగా 50 గ్రాములు తీసుకున్నాను, ఇంకా సరిపోదని ఇంకొక 20 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. మొత్తము 70 గ్రామ్స్ అయితే చింతపండుని అయితే తీసుకున్నాను, 70 గ్రాములు. చాలా కరెక్ట్గా సరిపోయింది పులుపు అనమాట. సూపర్గా కుదిరిందండి. ఇంకా ఉప్పు అయితే ఇక్కడ కల్లుప్పు అయితే వేసేసుకుంటున్నాను. ఇందాక సాల్ట్ వేసాం కదా, ఇంకా అది సరిపోదు పులుసులోకి, మనం విడిగా మళ్ళీ కల్లుప్పు అనేది వేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తం వేసేసుకొని మూత అయితే పెట్టేసుకున్నానండి. చూడండి కొంచెం మగ్గుతుంది, ఇప్పుడిప్పుడే ఉడుకుతున్నాయి. ఎంత బాగుందో వాసన అయితే సూపర్గా వచ్చిందండి కూర అయితే. ఈ విధంగా అయితే నీసు కూరకి ఎప్పుడైనా సరే కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. మామూలుగా మామూలు కూరలకి తక్కువైనా పర్లేదు, కానీ నీసు కూరలు అనేసరికి కారం ఎక్కువ ఉంటేనే ఆ నీసు వాసన రాదు, టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. సరే ఇక్కడ చూడండి, కలుపుకోవడం కూడా ఈ విధంగా కలుపుకుంటున్నాను. అండ్ గంటితో కలిపితే ఏంటంటే ముక్కలు అనేది చితికిపోతాయి కదా, అందుకని ఈ విధంగా నేను ఇలా తిప్పుతున్నాను అనమాట. ప్రతి ఒక్కరు ఇలా చేస్తారు చెప్తున్నానండి. ఇంకా లాస్ట్ ఫినిషింగ్ అయితే సూపర్గా వచ్చింది. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ కామెంట్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.